అధిక ధరలకు ఎరువులు పురుగుల మందులు అమ్మితే రైతులు రిటర్న్గా ఫిర్యాదు చేస్తే గోప్యంగా ఉంచి ఆ షాపులపై కఠిన చర్యలు ఏఓపి హైమావతి. సైదాపురం మండల కేంద్రంలో ఎక్కడా యూరియాకు కొరత లేదని, అన్ని రైతు సేవా కేంద్రాల్లో ఉంచామని, ప్రైవేటు షాపు డీలర్లు యూరియా పురుగు మందులు కొనే రైతులు ఖచ్చితంగా ప్రైవేటు షాపుల్లో బిల్లులు తీసుకోవాలని సైదాపురం మండలం ఏఓపి హైమావతి సూచించారు. సైదాపురం మండలంలోని మూడు ఎరువులు పురుగు మందుల షాపులు సాధారణ తనిఖీ చేశానని, అధిక ధరలకు అమ్ముతుంటే నేరుగా తనకు ఫిర్యాదు ఇవ్వాలని ఆమె కోరారు. యూరియా కొరత పేరుతో ఎవరైనా అధిక ధరలకు ఎరువులు పురుగుల మందులు అమ్మినా ఆ షాపులపై చర్యలు తప్పవని ఆమె హెచ్చరించారు. అన్ని రైతు సేవా కేంద్రాల్లో రైతులు పట్టాదారు పాసు పుస్తకాలు, సీసీఆర్సీ కార్డులు ఈ క్రాప్ చేసుకుని ఉన్న రైతులకు వరికి, నిమ్మకు ఎకరానికి ఒక్కో బస్తా మూడు దఫాలుగా ఇస్తారన్నారు. ఆయా గ్రామాల్లో రైతులు గ్రామ వ్యవసాయ సహాయకులను కలవాలని ఆమె కోరారు.
మండల వ్యవసాయ అధికారి సైదాపురం. ఈరోజు జనరల్ ఇన్స్పెక్షన్ ఇన్స్పెక్షన్స్లో భాగంగా సైదాపురం మండలంలో ఉన్నటువంటి ఆ, ఎరువులు మరియు పురుగు మందుల షాప్స్ అన్ని కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అలాగే ఈ యూరియా డిమాండ్ అనేది రైతుల్లో ఒక ఒక చిన్న ఇది ఉన్నది, కానీ డిమాండ్ అయితే ఎక్కడా లేదు. మన సైదాపురం మండలం నందు సొసైటీ నందు కానీ అన్ని ఆర్ఎస్కేల నందు కూడా ఈరోజు యూరియా అనేది అన్- అన్ని అన్ని చోట్ల రావడం జరిగింది. అందులో వేములచేడు, లింగసముద్రం, అనంతమడుగు, చాగనం, కొమ్మిపాడు, ఆ, అలాగే ఆ, సైదాపురం, అనంత ఆ, తర్వాత ఆ, కలిచేడు, దేవవేముల, ఈ అన్ని ఆర్ఎస్కేల్లో కూడా ఈరోజు యూరియా అనేది ఆ, రావడం జరిగింది. కా- కాబట్టి రైతు సోదరులందరూ కూడా మీకున్నటువంటి పాస్ పాస్బుక్ ఏదైతే ఉందో ఆ పాస్బుక్ ద్వారా గ్రామ వ్యవసాయ సహాయకుల వద్దకు వెళ్ళి మీరు ఈ ఈ పంట మరియు పా- పొలం పాస్బుక్ యొక్క బేస్ చేసుకొని మీరు ఒక కార్డు తీసుకున్నట్టయితే కనుక ఆ కార్డు బేస్ చేసుకొని ఆ, మన రైతు సేవా కేంద్రంలో కానీ సొసైటీలో కానీ డీలర్స్ ద్వారా కానీ మనము సో యూరియా అనేది పొందు తీసుకోవడం జరుగుతుంది. కావున ఎటువంటి డిమాండ్ లేదు అని చెప్పేసి రైతులందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. సఫిషియెంట్గా మనకి యూరియా రైతులకు అందుబాటులో ఉన్నది. కావున ఈ విషయం అనేది రైతు సోదరులందరూ కూడా గ్రహించాలి. ఉమ్, ఆందోళన చెందకుండా మీ ఆర్ఎస్కేల వద్దే ఉన్నటువంటి మీ కార్డు ద్వారా మీరు మీకు కావాల్సినటువంటి యూరియాని పొందవచ్చు. అలాగే వరి వేసే రైతులకి ఎకరాకి మూడు బస్తాలు స్ప్లిట్ బేస్గా ఇస్తాము. అంటే ఫస్ట్ మొదటి దఫా, రెండో దఫా, మూడో దఫా. ఫస్ట్ దఫా ఒక ఎకరాకు ఒక బస్తా, రెండో దఫా కూడా ఎకరాకు ఒక బస్తా లెక్కన కూడా రైతులందరికీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే నిమ్మ వేసినటువంటి రైతులు కూడా ఎకరాకి ఒక బస్తా లెక్కన రైతులందరికీ కూడా యూరియా అనేది సరఫరా చేయడం జరుగుతుంది.